కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్ చేరుకున్న పవన్ కళ్యాణ్కు ఉత్తరప్రదేశ్ అధికారులు స్వాగతం పలికారు. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత గంగాహారతి ఇచ్చారు. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి పవన్ కళ్యాణ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు.
మహాకుంభ అనేది ఇది మనకి ప్రత్యేకించి ఇది మన విభిన్నమైన భాషలు కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, కానీ భారతదేశపు ఆత్మ ఒకటి అనేది తెలియజేస్తుంది. అలాగే ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారి సర్కారుకి, ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రత్యేకత ఉత్తరం, దక్షిణం, పశ్చిమం, తూర్పు అని కాదు, మన భారతీయత అనేది సనాతన సాంప్రదాయం, అనాదిగా మనందరం కలుస్తూ వచ్చాం. ఇది ఇంకొకసారి ఇలాంటి సందర్భాలు మరింత బలోపేతం చేస్తాయి. దాంట్లో భాగంగా అందరికీ క్షేమంగా మీరు మహాకుంభంలో పాల్గొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా.